హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Smart Volunteer Tech channel. మనం చూడబోయే అప్డేట్ ఏంటంటే, ఏపీ గ్రామ వార్డ్ వాలంటీర్ అందరికీ గౌరవనీయమైన సీఎం గారి ఆశతో ఉగాది నాడున ఉగాది పురస్కారాలు లిస్టులో వచ్చి మనకి ఇప్పుడు రెండు డిస్ట్రిక్ట్ కొత్తగా ఇప్పుడు మనకి లిస్ట్ వచ్చింది గైస్. దాని గురించి ఇప్పుడు మనం చూడబోతున్నాం. దానికి ముందు మన ఛానల్ని ఎవరైతే వరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అప్పుడే నేను వేసే వీడియో మీకు వెంట వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఓకే గైస్, రండి మనం వీడియో టాపిక్లో వెళ్తాం. దీంట్లో వచ్చి మనం ఫస్ట్ చూడబోయే డిస్ట్రిక్ట్ లిస్ట్ వచ్చి గుంటూరు డిస్ట్రిక్ట్ లిస్టు. సో చూడండి, దాన్నే మీరు చూస్తున్నారు. ఈ లిస్టులో వచ్చి సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర అని అన్ని లిస్టులు ఉన్నాయి. దీంట్లో వచ్చి సుమారుగా వచ్చి ఐదు వందల పద్దెనిమిది పేజీలు ఉన్నాయి చూడండి. సో ఈ లిస్ట్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో పెట్టినాను గైస్, కావాల్సిన వాళ్ళు డౌన్లోడ్ చేసుకోండి. సో మనం నెక్స్ట్ లిస్ట్ చూద్దాం ఇప్పుడు, అంటే నెక్స్ట్ డిస్ట్రిక్ట్ లిస్ట్ చూద్దాం రండి. ఈ లిస్ట్తో పాటు మనం చూడబోయే ఇంకో డిస్ట్రిక్ట్ లిస్ట్ వచ్చి శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ లిస్టు. దీంట్లో చూడండి గైస్, దాన్ని మీరు చూస్తున్నారు, సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర అని అన్ని అన్ని అవార్డ్ టైప్లు ఉన్నాయి దీంట్లో. సో చూడండి గైస్. సో ఈ పీడిఎఫ్ కావాలన్నా కూడా కింద డిస్క్రిప్షన్లో పెట్టినాను గైస్, కావాల్సిన వాళ్ళు డౌన్లోడ్ చేసుకోండి. దీంట్లో చూడండి గైస్, టోటల్గా వచ్చి ఎన్ని పేజీలు అంటే సో అన్నిటికన్నా ఇదే ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నాను. సో వెయ్యిని రెండు వందల ఐదు పేజీ అంటే వెయ్యిని రెండు వందల పదహైదు పేజీ ఉన్నాయి. సో ఉండేదిలో ఇదే ఎక్కువ అనుకుంటున్నాను, ఆల్మోస్ట్ ఇదే ఎక్కువ ఉంటుంది. ఓకేనా గైస్, ఈ వీడియో ద్వారా మనం రెండు డిస్ట్రిక్ట్ లిస్ట్ని చూసినాం. సో మళ్ళీ ఇంకా పెండింగ్ ఉన్న లిస్ట్ని కూడా తర్వాత వన్ బై వన్ బై చూద్దాము. సో ఇలాంటి అప్డేట్ మీకు వెంట వెంటనే రావాలంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి గైస్. అది మాత్రమే కాకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత మీకు తెలిసిన వాళ్ళకు, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సో ఓకేనా గైస్, మళ్ళీ ఒక కొత్త అప్డేట్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు అందరికీ బాయ్ ఫ్రెండ్స్.